వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా జంభాపురం వేమనారాయణ రెడ్డి ప్రమాణ స్వీకారం. రైతులకు మెరుగైన సేవలు అందిస్తాం. నూతన చైర్మన్ వేమన.
Snow Music Studio.
Jammalamadugu వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్గా జంభాపురం వేమనారాయణ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి Ramasubba Reddy, T B H L C chairman M B Srinivasulu Reddy, Ponnapareddy Giridhar Reddy, SAAP director Jambapuram Ramanareddy, Venkata శివారెడ్డితో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. అనంతరం వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యదర్శి రత్నరాజ్ చైర్మన్, వైస్ చైర్మన్ మరియు డైరెక్టర్లతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి మాట్లాడుతూ,
చేసుకోవడం. మార్కెట్ కమిటీ అధ్యక్షునిగా గౌరవనీయులు సీనియర్ నాయకులు జంభాపురం వేమనారాయణ రెడ్డి గారిని అధ్యక్షునిగా చేసుకున్నాం. అదేవిధంగా వైస్ చైర్మన్గా పెద్దపసల గ్రామానికి చెందిన సుధాకర్ రెడ్డిని, కమిటీ మెంబర్లు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇప్పుడు పరిచయం చేయడం జరిగింది కమిటీ మెంబర్స్కు. ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాత్రికేయ మిత్రులకు, మన వేమనారాయణ కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం.
లేటెస్ట్ న్యూస్ కొరకు వైఎస్ఆర్ కడప న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.